నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కన్న కూతురే తనకు తెలియకుండా తన ఆస్తిని అమ్ముకొని తన రోడ్డు మీదకి నెట్టేశారని ఒక తండ్రి తన ఆవేదన వ్యక్తం చేసిన విషాదకర ఘటన సికింద్రాబాద్ లో చోటు చేసుకుంది. సికింద్రాబాద్ మారేడుపల్లికి చెందిన మహంకాళి రాజలింగం మాట్లాడుతూ తను మిధానిలో ఉద్యోగం చేశానని, తనకు ముగ్గురు కూతుర్లు ఉన్నారని, ముగ్గురికి వివాహాలు కూడా చాలా గ్రాండ్ గా చేశానని తెలిపాడు. ఇద్దరు కూతుర్లు మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్నారని, చిన్న కూతురు మాత్రం ఇంట్లోనే ఉంటుందని తెలిపారు. తన భార్య పేరు మీద ఉన్న స్థలాన్ని తనకు తెలియకుండానే మోసపూరితంగా సంతకాలు తీసుకుని అమ్మివేశారని ఆరోపించారు.
మీరు ఏమంటా అంటే పైసలు.
అక్కడ రిటైర్డ్ అయిపోయినా. నేను చదివింది హెచ్ఎస్సి, పాత హెచ్ఎస్సి. నేను ఐటీఐ చేసినాను. మంచి ఉద్యోగం దొరికింది మిదాలిలా. అది కథ.
ఇప్పుడు ఏం జరిగింది సమస్య అసలు ఏంటి?
నా సమస్య నాకు వీళ్ళు నన్ను సరిగా చూడడం లేదు.
నీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు,
ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయా?
ముగ్గురు పిల్లలు నేనే చేసిన, నేను ఒక్కరినే చేసిన, ఎవరి సహాయం తీసుకోలేదు, ఎవరు లేరు.
ఓకే. మగ పిల్లలు ఎవరు లేరు. ఓకే. పెద్ద పాప ఏం చేస్తుంది?
పెద్ద పాప టాబ్లెట్ కంపెనీలో పనిచేస్తుంది. ఏదో సూపర్వైజరు మేనేజరు ఏదో ఉన్నది, నాకు తెలియదు, నేను అడగలేదు. రెండో పాప ఇంట్లో మున్సిపాలిటీ అది ఇది సార్, మెడికల్ దాంట్లో పనిచేస్తుంది, government of Andhra Pradesh, government job.
Okay, government job. మూడో ఆమె?
మూడో ఆమె ఇంట్లో ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది.
ముగ్గురు పెళ్ళి నువ్వే చేసినావు.
ముగ్గురు పిల్లలు నేనే చేసిన.
ఇప్పుడు అసలు నీ సమస్య అసలు ఏంటి చెప్పు.
నా సమస్య నన్ను చూడడం లేదు సార్, నేను గమ్మునుకున్నా. ఏమంటావు? ఆమె భర్త కొద్దిగా మెడికల్లో ఇక్కడ నా మిధాని దగ్గరనే అలానే పనిచేస్తాడు, ఓవైసీ హాస్పిటల్లో పనిచేస్తుండే ఆయన. ఆయన కొద్దిగా మెడికల్ బాగా తెలుసు. ఇక అయినా అట్లా చెప్పుకొచ్చిండు.
అసలు ఇప్పుడు ఏం జరిగింది? నువ్వు రోడ్డు మీద ఏదో పడేసిరని చెప్పా నువ్వు మాట్లాడడం జరిగింది కదా, అది ఏంటి అసలు చెప్పు.
నన్ను ఎవరు చూస్తలేరు సార్, నన్ను వీళ్ళు ఎవరు ఏం లేదు, వచ్చి అడగం లేదు, చేసుకోం లేదు, తిన్నవా అని అడిగేటోడు లేదు, ఏమీ లేదు. నేనే బట్టలు చూసుకోవాలి, నేనే స్నానం చేయాలి.
ఇప్పుడు నీకు ఫైనల్గా ఏం కావాలి చెప్పు.
నాకు ఫైనల్గా నా ఇల్లు నాకు కావాలి సార్.
నా ఆస్తి ఎంత ఉన్నదో నా ఇల్లు నాకు కావాలి. నాకు ఇల్లు కూడా అవసరం లేదు, నా జాగా నాకు ఇచ్చేస్తే సార్. మొత్తం నా జాగా ఎంత ఉన్నదో అంత, నా పేరు మీద, నా భార్య పేరు మీద ఏమున్నదో ఆ జాగా నాకు మొత్తం ఇచ్చేసి నేను ఎట్లనైనా బతుకుతా, గుడి చేసుకొని బతుకుతా, ఎట్లనైనా బతుకుతా.
ఇటు చూడు. అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ వాళ్ళకి ఏమైనా కాగితాలు రాసి ఇచ్చినావా?
ఎవరకు?
నీ బిడ్డలకి ఏమైనా ఇది జాగా అమ్ముకోని కానీ వాటాలు ఏమైనా పంపించిన ముగ్గురికి?
నేను అమ్ముకోమని రాసిలే సార్, బతుకురి అని చెప్పిన. బతుకురి అంటే అమ్ముకోమని ఎవరు చెప్తారు సార్? ఆ పని నేను చెయ్యనా?
అంటే నువ్వు లీగల్గా నువ్వే దీన్ని సంపాదించింది, మీ భార్య కానీ నీ భార్య పేరు మీద ఉన్నా పిల్లలకి ఏమైనా ఆస్తి పాస్తి పంపకాలు ఏమైనా చేసినావా?
నేనే
నీ
ఈ ఆస్తి అంటే ఈ ఇంట్లో ఉండూరి, ఇది తీసుకొని.
క్రీడలు సాంకేతికతతో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అతిపెద్ద స్పోర్ట్స్ హ్యాకథాన్ కు హైదరాబాద్ లో వేదిక కాబోతుందని రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ప్రకటించారు. మార్చి 28, 29 తేదీల్లో గచ్చిబౌలి స్టేడియం వేదికగా 24 గంటల పాటు నిరంతరాయకంగా ఈ కార్యక్రమం జరుగుతుందని మంత్రి వెల్లడించారు. స్పోర్ట్స్ హ్యాకథాన్ పోస్టర్ ను మంత్రి ఆవిష్కరించారు. లైవ్ లో ఆటలు ఆడుతూనే సమస్యలు గుర్తించడానికి టెక్నాలజీతో ఉపయోగపడుతుందని అన్నారు. 10,000 మంది ఇన్నర్టర్లతో గిన్నిస్ వరల్డ్ రికార్డు లక్ష్యంగా స్పోర్ట్స్ హ్యాకథాన్ కు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఇంపార్టెంట్ పోతా అని చెప్పింది, మాట్లాడినా. ఈ రెండు ఒకటేనా? ఈ ఎక్కడ చదువుతున్నా మాట్లాడే కాదు, చాలా సోకుగానే మాట్లాడాలి. నివేది. రామ్మ.
28, 29 జరగబోయేటువంటి టెక్నాలజీ మిళితమైనటువంటి హ్యాకథాన్ కార్యక్రమాన్ని గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహిస్తా ఉన్నారు. ప్రపంచ దేశంలో ఇది మొదటిసారి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా క్రీడా ప్రేమికుల్ని అండ్ క్రీడలు పారదర్శకంగా క్రీడలకు టెక్నాలజీ మిళితమైతే ఖచ్చితంగా రిజల్ట్స్ బాగుంటాయని నేను అనుకుంటున్నా. 100% ఈ హ్యాకథాన్ కార్యక్రమాన్ని ప్రపంచంలో మొదటిసారి చేస్తా ఉన్నాం. అది కూడా మన తెలంగాణలో జట్టు మన గచ్చిబౌలిలో చేస్తా ఉన్నాం. నా సోదరుడు మక్తల్ సందీప్ గారి కార్యక్రమాన్ని తీసుకున్నారు కాబట్టి వారికి వారి టీంకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి కొత్త కొత్త దళాలను వెతికితీసి ప్రపంచానికి తెలపాలనే ఆలోచన విధానంలో మా తమ్ముడు చేస్తున్న ఈ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటూ ఓ 10,000 మంది పార్టిసిపేట్ అవుతారు. దాంట్లో నేను క్రీడా ప్రేమికులు, మాజీ క్రీడాకారులు అందరూ కూడా పాల్గొంటే మీరు ఫిజికల్ గా ఆట ఆడేటప్పుడు ఆ ఆటలో ఉన్నటువంటి ప్లస్ are minus ని కూడా టెక్నాలజీ మిళితమైతే ఏం చేయగలుగుతామనేటువంటి కొత్తదనమైనటువంటి విధానాన్ని ఎంచుకున్నారు. కాబట్టి మన సహకారం కూడా అవసరం, ఖచ్చితంగా మన సహకారం అవసరం. కాబట్టి మనమందరం కూడా పార్టిసిపేట్ అయ్యి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటాం. Thank you.
నా పేరు సందీప్ మక్తల. ఇవాళ ఒక గొప్ప కార్యక్రమాన్ని తెలంగాణ గచ్చిబౌలి స్టేడియంలో నిర్వహించబోతున్నాం. మార్చ్ 28, 29 స్పోర్ట్స్ హ్యాకథాన్. నార్మల్ గా హ్యాకథాన్ ఏమవుతుందంటే, హ్యాకథాన్ అనేటువంటిది 24 గంటలు ఏదన్నా అంటే ఆర్గనైజర్స్ ఒక సమస్య ఇస్తే దానికి పరిష్కారము పార్టిసిపెంట్స్ చూపెడతా ఉంటారు. అంటే ఆర్గనైజర్స్ ఏదైనా ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇస్తే గనక ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ కి సొల్యూషన్ అనేది చూపెడతా ఉంటారు. సో అట్లాంటి యొక్క కార్యక్రమంలో స్పోర్ట్స్ కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్. సో ప్రపంచంలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా అంటే హ్యాకథాన్స్ జరిగినాయి కానీ ఇంటర్నల్ గా అంటే క్లోజ్డ్ రూమ్ లో జరిగినాయి. కాకపోతే ఈ యొక్క హ్యాకథాన్ ఒక స్టేడియంలో చేయడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి. సో డెఫినెట్ గా కూడా తెలంగాణకి అక్కడ అంటే మార్చ్ 28, 29 జరిగేటువంటి కార్యక్రమంలో 10,000 మందితో ఈ యొక్క హ్యాకథాన్ నిర్వహిద్దాం అనేటువంటిది కాన్సెప్ట్. సో అక్కడ 2000 నుండి 2500 గొప్ప ఆవిష్కరణలు అంటే ఇన్నోవేషన్స్ రాబోతున్నాయి. అది కూడా స్పోర్ట్స్ రెలవెంట్ ఇన్నోవేషన్స్ రాబోతున్నాయి. సో ఆ యొక్క కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలిపింది. సో దాంతో పాటు ఇక్కడ ఉండేటువంటి క్రీడా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, దాంతో పాటు టెక్నోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. సో వాళ్ళందరూ కూడా 28 March 28, 29 participate చేసి దీన్ని జయప్రదం చేయడమే కాకుండా ఒక ఇన్నోవేషన్స్ ని బయటికి తీసేటువంటి ఈ యొక్క దీన్ని మీరు ముందుకు రావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
నగరంలోని రద్దీ ప్రాంతాల్లో సెల్ ఫోన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న అంతరాష్ట్ర నేర ముఠాను మెహదీపట్నం పోలీసులు అరెస్ట్ చేశారు. పశ్చిమ బెంగాల్ కు చెందిన ముగ్గురు, జార్ఖండ్ కు చెందిన ఒకరు కలిపి నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 6 లక్షల విలువైన 21 6 లక్షల విలువైన 21 ఖరీదైన సెల్ ఫోన్లు, 10,000 నగదు స్వాధీనం చేసుకున్నట్లు గోల్కొండ డోన్ జీసీపీజీ జి చంద్రమోహన్ తెలిపారు. అరెస్ట్ అయిన వారిలో అనిల్ కుమార్ నోనియా, గౌరవ్ నోనియా, వరుణ్ కుమార్, దేవకుమార్ ఉన్నారు. ఈ ముఠాకు ప్రధాన సూత్రధారి అయిన సాగర్ కుమార్ నోనియా పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు.
ఫోటో కూడా కావాలి.
भाई जरा पीछे आओ।
మన మెహదీపట్నం పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసు. ఇందులో టోటల్ 5 అక్యూజులు ఉన్నారు. అందులో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఏమో వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇంపార్టెంట్ లొకేషన్స్ లో vital areas like railway station కావచ్చు, బస్ స్టేషన్స్ కావచ్చు, లేదా ఈ రైతు బజార్ లాంటివి కావచ్చు, ఎక్కడనైతే ఈ రద్దీ ప్రదేశంలో ఈ గ్యాంగ్ వచ్చేసి ఐదరు స్నాచింగ్ అయినా చేయడం, మొబైల్ స్నాచింగ్, లేదా జేబులోకి వెళ్ళి ఉంటే థెఫ్ట్ లాగానైనా చేయడం అనేది వీళ్ళ మెయిన్ ఎంఓ. వీళ్ళు వచ్చేసరికి ఇంతకుముందు మీరు అన్నట్టు అంతా డిఫరెంట్ స్టేట్ వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఒక ఇద్దరు జార్ఖండ్ అండ్ ముగ్గురు వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వచ్చేసరికి A5లో సాగర్ కుమార్ అని చెప్పేసి మనకు హైదరాబాద్ జూబ్లీ బంజారా హిల్స్ లో అతను హోటల్లో వర్క్ చేస్తారు. ఇతను ఈ నలుగురిని పిలిపించుకుంటారు. పిలిపించుకొని వీళ్ళతో అఫెన్స్ చేయిస్తారు. చేయించిన తర్వాత ఆ సెల్ ఫోన్స్ అన్ని ఈ A5 accused తీసుకొని అతను డిస్పోజ్ చేయడం జరుగుతుంది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మనకు యాజ్ పర్ మన డిఐ డిఎస్ఐల టిప్ ఆఫ్ ప్రకారం పలానా ఏరియాలో ఉన్నారని చెప్పేసి ఇమీడియట్ మన వాళ్ళు అక్కడికి వెళ్ళి నిన్న 9:30కి 9:35కి అరెస్ట్ ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. A5 absconding లో ఉన్నారు. ఇతన్ని కూడా అరెస్ట్ చేస్తాం. ఇందులో భాగంగా మొత్తం 16 సెల్ ఫోన్స్ కూడా మీరు ఆల్రెడీ చూస్తున్నారు, అవి రికవరీ చేయడం జరిగింది. ఇది చూస్తే ఇంకా కొన్ని సెల్ ఫోన్స్ కూడా ఉన్నట్టు తెలిసింది. A5ని కనుక మనం అరెస్ట్ చేస్తే మిగతా సెల్ ఫోన్స్ తర్వాత ఇంకేమన్నా ప్రాపర్టీ ఉన్నా కానీ కూడా రికవరీ చేయొచ్చు. ఇందులో కూడా ఏసీపీ గారు కిషన్, అదేవిధంగా SHO Mallesh, DI Rambabu and వీళ్ళ టీం కూడా బాగా వర్క్ చేసింది. ఎందుకంటే 16 మొబైల్స్ రికవర్ చేయడం అనేది మంచి గుడ్ వర్క్. వీళ్ళు యాక్చువల్లీ ఏదైనా లైక్ మైండెడ్ పర్సన్స్ ఉంటేనే పిలుస్తారు. జనరల్ గా అందరు ఇటువంటి దాంట్లోకి రారు. సో వీళ్ళకు గత పరిచయము, తర్వాత వాళ్ళ నేచర్ ఇదంతా చూసుకొని వీళ్ళు షార్ట్ లిస్ట్ చేసుకుంటారు. చేసుకొని ఈ నలుగురిని పిలిపించి ఇందులో యాక్చువల్లీ ఇంకొక పర్సన్ అతనికి వరుసకు రిలేటివ్ కూడా అవుతాడు. సో ఈ బర్ధమాన్ గౌరవ్ నోనియా అని చెప్పేసి అతను, తర్వాత ఈ సాగర్ కుమార్ నోనియా, వీళ్ళంతా రిలేటివ్స్. సో వీళ్ళ ఫ్రెండ్స్ ని పిలిపించుకుంటారు. పిలిపించుకొని వీళ్ళ పని అది. ఎందుకంటే ఈజీగా జల్సాలకు అలవాటు పడి తక్కువ టైంలో ఎక్కువ సంపాదించవచ్చు. ఎందుకంటే సెల్ ఫోన్ దొంగతనాలు మీ అందరికీ తెలుసు. ఒక సెల్ ఫోన్ తీస్తే అది చాలా కాస్ట్లీ ఉంటుంది, 1 lakh above ఉన్నాయి కూడా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తొందర డెవలప్ అవ్వడానికి.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ట్రస్ట్ గత 2 దశాబ్దాల నుంచి చేసిన మోసాలపై హైకోర్టు తీర్పు వెలువడే కీలక సమయంలో ఈ కేసుకు సంబంధించిన సిపిఎస్ ఏపీపీ బదిలీ కావడంతో తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నామని బాధితులు వాపోయారు. నూతన ఏసీపీ రాకపోవడం, హైకోర్టులో తీర్పు వెలువడే సమయంలో జాప్యం జరుగుతుండటంతో మరింత ఆవేదనకు గురి చేస్తుందని అన్నారు. ఈ విషయాలపై రాష్ట్ర ప్రభుత్వం తగు చొరవ చూపించాలని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు. హైదరాబాద్లోని ఏఎస్ఎస్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో Dhanvantari victims rights production convener Giri Prasad Sharma బాధితులతో కలిసి మాట్లాడారు.
శీఘ్రంగా అమలు పరిచేటందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వాళ్ళు ఏదైతే ట్రస్ట్ లాగా పెట్టి ఆ తర్వాత ట్రస్టును వ్యాపారమయంగా మార్చి తద్వారా దాదాపు 4200 మంది బాధితుల్ని తయారు చేసుకుని వాళ్ళందరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం కింద ట్రస్టును మార్చి మోసం చేసిన దాఖలాల్లో ఇప్పుడు ఎంఎంజే కోర్టు నాంపల్లి ద్వారా అబ్సల్యూట్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత హైకోర్టులో ఆటోమేటిక్గా ఆయన స్టేకి వెళ్ళాడు కమలాకర్ శర్మ. ఆ కమలాకర్ శర్మ స్టే వెళ్ళినప్పుడు అది కూడా పూర్తిగా జడ్జిమెంట్ వచ్చే సమయంలో మనకు ఇక్కడ సిసిఎస్లో డిసిపి శ్వేతారెడ్డి గారు మరియు ఆదినారాయణ గారు ఏసీపీ గారు బదిలీ అవ్వడం 2 ఏళ్ల నుంచి వాళ్ళు చాలా పారదర్శకంగా కష్టపడిన ఆ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆలోచన అంతా వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి ఆఫీసర్లు మారడంతో చాలా మంది ఇన్వెస్టర్లు బాధపడుతున్నారు. సో ఇన్వెస్టర్లందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఈ మధ్యనే ఆందోళన ఎక్కువై లక్ష్మి గారు అని చెప్పి ఒక ఆవిడ, పెద్ద ఆవిడ 60 లక్షలు ఇన్వెస్ట్ చేసిన ఆవిడ చనిపోయింది. సో ఇట్లా దయచేసి పెద్దవాళ్ళు ఎవరు కూడా ఆందోళన ఎక్కువ చెంది ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఎట్లయినా మనకు త్వరలో హైకోర్టులో ఖచ్చితమైన జడ్జిమెంట్ మన వైపే వస్తుంది. ఆ జడ్జిమెంట్ వచ్చిన వెను వెంటనే గవర్నమెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తుంది. ఆ తర్వాత ఆక్షన్ కూడా ఉంటుంది, ప్రభుత్వ వేలము. అన్ని ఆస్తుల్ని జప్తు చేసి రికార్డెడ్ గా వాళ్ళు హైకోర్టులో సబ్మిట్ చేశారు కాబట్టి ప్రతి ఆస్తిని అమ్మి మీ అందరికీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని బాధితులందరికీ తెలియజేసి, అట్లనే డీసీపీ గారు ఖచ్చితంగా చెప్పారు, మేము కొత్తగా వచ్చినప్పటికీ మీకు న్యాయం చేస్తామని తెలియజేశారు. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.